దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ముప్పై. ఈరోజు వాక్య భాగము: దేవుని పట్టణమా, మనుష్యులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు. కీర్తన ఎనభై ఏడు మూడవ వచనం. కీర్తన ఎనభై ఏడు రెండులో సియోన్ను గూర్చి మనము మరికొంత ఎక్కువగా నేర్చుకొనగలము. యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. యాకోబు తన విషయమై దేవుని ఏర్పాటును అర్థం చేసుకొనుటకు మునుపు అనేక అనుభవముల గుండా వెళ్ళవలసి వచ్చెను. కీర్తన ఎనభై ఏడు రెండులో ఉన్న యాకోబు నివాసములన్నీ అను మాట యాకోబు యొక్క సొంత ప్రయాస, సొంత పోరాటములు, దేవుని ఆశీర్వాదములను పొందుటకు గాను తాను ఉపయోగించిన మానవ పద్ధతులను గూర్చి మాట్లాడును. జ్యేష్ఠ భాగమును మానవ పద్ధతుల ద్వారా సంపాదించుకొనుటకు ప్రయత్నించుచున్నాడు. దేవుని ప్రేమ సీయోను పక్షముగా ఉన్నది. లేఖనము సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములని చెప్పుచున్నది. దేవుని ప్రేమను సంపూర్ణముగా అనుభవించుటకు మనము కూడా సియోనులో ఒక భాగము కావలెను. సియోనులోనే మనము కోల్పోయిన ప్రతిదాన్ని తిరిగి పొందగలము. గనుకనే దేవుడు మన దృష్టిని తిరిగి తిరిగి సీయోను వైపునకు మళ్లించుచున్నాడు. సీయోను గూర్చి మొదటిసారిగా ఆదికాండము పద్నాలుగు పద్దెనిమిది పంతొమ్మిది వచనముల్లో చదివెదము. షాలేము అనగా సమాధానము. షాలేము లేక యెరూషలేము సమాధాన పట్టణము. సొదొమ రాజు వలన అబ్రహాము మోసగింపబడుటకు పూర్వము దేవుడు మెల్కీసెదెకును షాలేము రాజైన సర్వోన్నతుని యాజకుని పంపెను. ఆయన అబ్రహామును దీవించెను. పంతొమ్మిదవ వచనం. అందువలననే సొదొమ రాజు ఆస్తిని ఇచ్చేదనన్నప్పుడు అబ్రహాము ఒక నూలు పోగైనను తీసుకొనుటకు నిరాకరించెను. అబ్రహామునకు ఇట్టి విశ్వాసము ఎట్లు లభించెను? సీయోను నుండి వచ్చిన మెల్కీసెదెకను మహోన్నతుని యాజకుని వలన అబ్రహాము నిజమైన దీవెనను అనుభవించెను. భూమి ఆకాశములకు అధికారి అయిన మహోన్నతుని నామమున మెల్కీసెదెకు అబ్రహామును దీవించెను. Praise the Lord.